హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇంకా మా వాళ్ళకి హాలిడేస్ కాబట్టి పొద్దున్నే మొక్కలు పీకేస్తున్నాను వాటితోటి. ఫోర్స్ చేసి కాదులేండి, మేము పీకుతుంటే వాడు కూడా పీకుతానని వచ్చాడనమాట. సో ఇక్కడ చాలా మొక్కలు అయితే వచ్చేసాయి, వర్షం పడుతుంది కదా అందుకని చెప్పి. ఇవన్నీ ఏంటంటే ఎక్కువ పచ్చల కూర ఉంటుంది ఇక్కడ. అవి రీసెంట్ టైమ్స్లో పురుగు పట్టిందనమాట, అందుకని మ్యాక్సిమం తీసేసామన్నీ. అలాగే మా వాళ్ళు నేరేడుకాయలు అవి తిన్నప్పుడు ఆ గింజలు అవి వేశారనమాట, ఆ మొక్కలు కూడా వచ్చేసాయి. ఇవన్నీ ఎక్కువ ప్లేస్ని ఆక్యుపై చేసేస్తున్నాయని చెప్పి ఈ మొక్కలన్నీ అయితే పీకేసాము. అలాగే ఈ నందివర్ధనం మొక్క చెప్పాను కదా, మరీ ఎండిపోయినట్టు అయిపోయిందని, సో అది కూడా తీసేసాము. కొంచెం ప్లేస్ వచ్చింది అక్కడ. ఇంక ఈ మల్లెపూల మొక్క అయితే ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ నుంచి ఉంది మా ఇంట్లో. అది తెచ్చినప్పుడు పువ్వులు పూయడమే కానీ మళ్ళీ పూయలేదనమాట. ముందు వేసిన మొక్క నేల మీద వేసినప్పుడు బోల్డెన్ పువ్వులు పూసాయి. ఈ తర్వాత తీసుకొచ్చిన మొక్క అనమాట. కుండీలో వేసే పెంచాము, అస్సలు పువ్వులు పూయలేదండి ఇప్పటి వరకు. సో ఇప్పుడు మొగ్గలు వేస్తుందనమాట ఇన్నాళ్ళ తర్వాత. ఆకులు మాత్రం కొంచెం చీడపట్టాయి. సో కొన్ని ఆకులు అయితే దూసేసాను నేను. అస్తమానం అవి కట్ చేయడము, మళ్ళీ కొత్త ఆకులు రావడము అలా అవుతుంది, కానీ మొగ్గలు మాత్రం ఎప్పుడు వేయలేదు. సో ఫస్ట్ టైము 2 మొగ్గలు వేసాయి అనమాట, చిన్న చిన్నవి ఎదుగుతున్నాయి ఇప్పుడే. నేల మీద వేసుంటే ఇంకా ఫాస్ట్గా వచ్చేవేమో అనిపించింది మాకు. మా వాళ్ళు అయితే అన్ని మొక్కలు పీకేసేలా ఉన్నారని చెప్పి దగ్గరుండి మరి కొన్ని మొక్కలు చెప్పాను, అవే తీసారనమాట. ఇంకా పచ్చిమిర్చి మొక్క అవన్నీ ఉన్నాయి, అవైతే తీయొద్దని చెప్పాను. ఒక మొక్క చీడపట్టిందండి, మిగిలినవన్నీ కూడా అలాగే చీడపట్టేసాయి. అన్నిటికీ బెజ్జాలు పడిపోయాయి అనమాట ఆకులకి. సో చీడ పట్టకుండా ఏమైనా టిప్ ఉంటే చెప్పండి నాకు, ట్రై చేస్తాను. పసుపు నీళ్ళు అయితే రెగ్యులర్గా చల్లుతూ ఉంటాను అప్పుడప్పుడు. అయినా కొన్ని ఆకులు అలాగే ఉండిపోయాయి. సో చూడాలి, ఏదైనా టిప్ ఉంటే ఫాలో అవ్వాలి ఈసారి. చాలా రోజుల నుంచి మొక్కలన్నీ తీయాలనుకుంటున్నాము. రీసెంట్ టైమ్స్లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం మట్టి మెత్తగా అయ్యి ఈజీగానే వచ్చేసేయాలండి మొక్కలన్నీ. ఇంకా సండే కదా, బ్రేక్ఫాస్ట్కి పూరీలు వేస్తున్నాను అనమాట. పూరీ కర్రీ అయితే చేసేసాను. రీసెంట్గానే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జాతర అయితే జరిగిందనమాట. ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా వెళ్ళేదాన్ని. లాస్ట్ 2 ఇయర్స్ కూడా జాతర వీడియోని షూట్ చేసి పోస్ట్ చేశాను. 5 డేస్ ఉంటుంది జాతర అయితే. ఫస్ట్ డే అయితే బాగా చేస్తారు, ఫస్ట్ డే అయితే వెళ్ళంలేండి. సో 12కి అలా పానసంచి అవి కాల్చడం అవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ అలా వెళ్ళి దర్శనం చేసుకొని జాతరలో కూడా కొంచెం అటు ఇటు తిరిగి వచ్చేవాళ్ళం అనమాట. ఈ ఇయర్ కుదరలేదు వెళ్ళడము. పిల్లలకి హాలిడేస్ కదా, సరదాగా వెళ్ళొద్దాం అనుకున్నాను కానీ అనుకోకుండా మిస్ అయ్యామన్నమాట.
ఇంకా పూరీలు కూడా వేసేసాను. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత కొంచెం సెల్ఫ్ కేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మనం రెగ్యులర్గానే ఏదో ఒక పనిలో బిజీగా ఉంటూ కాళ్ళని మర్చిపోతూ ఉంటాము. సో ఈరోజు పెడిక్యూర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా చేసుకుంటే కాళ్ళకి కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందన్నమాట. ఎక్కువ మనం నడుస్తూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు కొంచెమైనా నొప్పులు అలా వస్తూ ఉంటాయి కాళ్ళు. సో ఇలా వీక్లీ వన్స్ అయినా చేసుకుంటే కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుందని చెప్పి ఈరోజు చేసుకుంటున్నాను. ఫైనల్లీ లాస్ట్ 2 వీక్స్ చేసుకోలేదు. పార్లర్లో ఎక్కువ డబ్బులు అయితే స్పెండ్ చేయలేం కాబట్టి కనీసం ఇలా మనకి ఫ్రీ టైం దొరికినప్పుడు, దట్ ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి కొంచెం ఫ్రీ టైం అందరికీ దొరుకుతుంది. సో సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి బెస్ట్ టైం అనే చెప్పచ్చు. సండేస్ కూడా పిల్లలకి హాలిడే కదా, రెస్ట్ ఉంటుంది అనుకుంటాం కానీ ఏదో ఒక స్పెషల్ చేస్తూ బిజీగా ఉంటూనే ఉంటాము. అప్పుడప్పుడు మనకు కొంచెం టైం కేటాయించుకోవాలి కాబట్టి ఫైనల్లీ ఈరోజు చేసుకుంటున్నాను నేను కూడా. ప్రాసెస్ సింపులే కానీ మనం టైం కేటాయించమంతే. ఫస్ట్ అయితే బకెట్లోకి కొంచెం హాట్ వాటర్ అయితే వేసుకోవాలి. మన కాళ్ళు తట్టుకునే అంత వేడిగా ఉన్న వాటర్ యాడ్ చేసుకోండి. దాంట్లోకి ఏదో ఒక షాంపూ, నేనైతే క్లినిక్ ప్లస్ యాడ్ చేశాను. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వంట సోడా, మీరు తీసుకునే వాటర్ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక లెమన్ హాఫ్ పిండేసుకుంటే సరిపోతుంది. నాకంటే ముందు మా చిట్టి చిలక రెడీ అయిపోతుంది అనమాట. ఎప్పుడెప్పుడు కాలు పెట్టుకుందాం అని చెప్పి అక్కడే వెయిట్ చేస్తుంది. నీళ్ళు అయితే వేడిగా ఉన్నాయి, కొంచెం వేడిగానే కాచేసాను. సో చన్నీళ్ళు యాడ్ చేయాలి, చేయి పెట్టేస్తుందని చెప్పి గరిటెతో తిప్పమని చెప్పాను. సో వెళ్ళి వెళ్ళి ఇంకో స్పూన్ తెచ్చుకొని చూడండి, నాతో పాటే కలిపేస్తుంది. సో షాంపూ కొంచెం మెల్ట్ అవ్వాలి కాబట్టి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. వంట సోడా ఏంటంటే మనకి కాలుకున్న ట్యాన్ అంతా రిమూవ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. సో చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నాం కాబట్టి సో చూసుకొని యాడ్ చేసేసుకోండి ఎంత కావాలో దాన్ని బట్టి క్వాంటిటీ. ఇక్కడ వాటర్ అయితే చాలా వేడిగా ఉన్నాయన్నమాట. మళ్ళీ చన్నీళ్ళు కొన్ని వేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను కాలు పెట్టేశానని చెప్పి మా ఆద్యని వేయమంటే తీసుకొచ్చి వేస్తుంది అనమాట చన్నీళ్ళు. నేను కాలు పెట్టినా అది కాలిపోతున్నాయి కాళ్ళు అంటుంటే చూడండి ఎలా పట్టుకొని పెడుతుందో. నువ్వు పెట్టు కాళ్ళు అంటే నాకు కాళ్ళు కాలిపోతాయమ్మా, నువ్వే పెట్టు ఫస్ట్ అంటుంది. మరీ చల్లగా ఉన్నప్పుడు కాదు కానీ వేడిగా ఉన్నప్పుడు పెడితేనే మనకి కొంచెం ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది అనమాట. నేనైతే ఒక 20 మినిట్స్ అలా ఉంచేసాను ఆ వేడి నీళ్ళలోనే. నేను తీసాక పెట్టుకోవే అంటే ఆద్య కూడా చూడండి మధ్యలో వచ్చి రెండు కాళ్ళు పెట్టేసింది. కొంచెం చల్లగా అయినాయి అనమాట వాటర్, అప్పుడు పెట్టుకుంది. ఇంకా లెమన్ అది వేసాం కదా, ఆ లెమన్ తోటే కొంచెం స్క్రబ్ చేసేసుకోవాలి కాళ్ళనైతే. కాలుకున్న ట్యాన్ కొంచెం పోవాలి కదా. కావాలంటే మన దగ్గర టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అయినా ఇలా క్లీన్ చేసేసుకుంటే ఆ ట్యాన్ అంతా పోతుందనమాట. నేను ఒక పక్కన క్లీన్ చేసుకుంటే మా అద్దె చూసారా లెమన్తో క్లీన్ చేసుకుంటుంది. నేను ఏది చేస్తే అదే చేస్తుంది అనమాట వెనకాల.
ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కాళ్ళకి కొంచెం ప్యాక్ వేసుకోవాలన్నమాట. నేనైతే బియ్యం పిండి కొంచెం పెరుగు కూడా వేసేసుకొని ఇలా స్క్రబ్ చేసుకుంటున్నాను. బియ్యం పిండి కొంచెం గరుగ్గా ఉంటుంది కదా, సో ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది ఈజీగా. సో ఇలా మొత్తం అప్లై చేసేసుకొని ఒక్క 5 మినిట్స్ అయినా ఇలా స్క్రబ్ చేసుకుంటే ఆ మట్టి అంతా పోతుందనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు పోయిందని చెప్పాలి. తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకొని ఉంటే మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవచ్చు. తర్వాత నెయిల్ పాలిష్ వేసేసుకోవడమే. చూసారు కదా, బిఫోర్కి ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కాళ్ళు అయితే. ముందుకంటే కూడా మెరుస్తున్నాయి కాళ్ళు. సో అప్పుడప్పుడు మనకి టైం దొరికినప్పుడు కొంచెం కుదుర్చుకొని చేసుకుంటే పార్లర్కి వెళ్ళక్కర్ లేకుండానే ఇంట్లోనే ఇలా pedicure చేసేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి, రిజల్ట్ ఎలా వచ్చినాయో కమెంట్స్లో షేర్ చేయండి. సో తర్వాత కర్రీ కోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందనమాట. సో కొంచెం అల్లం అయితే వాటర్లో వేసి ఉంచేసాము నైటే, దానిలో ఉన్న మట్టి అంతా పోతుంది కదా. ఇప్పుడు పైన ఉన్నది కొంచెం పీల్ చేసేసుకొని ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. అల్లాన్ని ఎక్కువగా కూడా పీల్ చేయకూడదంట, మనం ఒకసారి వాష్ చేసేసుకొని క్లీన్గానే ఉంటే అలాగే మిక్సీ పట్టేసుకోవచ్చు అంటున్నారు వంటల్లో చేసేవాళ్ళు అయితే. సో లాస్ట్ టైము మేము వంటలు చేయించేటప్పుడు అలాగే అల్లం పేస్ట్ ఆడమంటే ఇంట్లో ఒక పావు కేజీ వరకు పోయిందంట వెయిట్. అంటే పైన ఉన్నదంతా చెక్కేస్తాం కదా, సో అది కూడా వెయిట్లోకే వస్తుంది కదా. సో అలా మళ్ళీ పావు కేజీ తెప్పించి వాళ్ళు మిక్సీ పట్టారనమాట. పైన ఉన్నది అంత అలా తీయకూడదు, లైట్గా తీయాలంటే. నీట్గా ఉంటే అసలు తీయం కూడా మేము అని చెప్పారనమాట తర్వాత. కానీ ఇంట్లో చేసుకునేటప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి చేసుకుంటాం కాబట్టి ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా తర్వాత చేపలు తీసుకొచ్చారు ఈరోజు, చేపల పులుసు పెడుతున్నాను. సో సింపుల్ వేలోనే అండి, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. నేను రెగ్యులర్గా ఎలా చేస్తానో అదే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చేపల కూరకి ఇలా వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి. మా దగ్గర అయితే ఇది చేపల కూరకి పర్టికులర్గా దీన్నే వాడతాం అనమాట. సో ఇదే పెట్టేసుకున్నాము. దాంట్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చేపల కూరకి. వేసేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. మనకి గ్రేవీ థిక్గా కావాలనుకోండి, చాలామంది ఉల్లిపాయలని కొంచెం మిక్సీ పట్టేసి వేసుకుంటారు పేస్ట్ లాగా. సో అలా అయినా వేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. మా ఇంట్లో వాళ్ళకి అలా నచ్చదు, సో అందుకని చెప్పి నార్మల్గా ముక్కలుగా కోసే వేసాను నేను. మీరు కావాలంటే ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని తర్వాత వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చు. దాంట్లోకి కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఆనియన్స్ కొంచెం మగ్గాలి కాబట్టి త్వరగా మగ్గుతాయి. ఇంక ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కాదండి చేపల కూరలో, కొంతమంది అయితే అస్సలు వేయరు. సో కొంచెం అనమాట, ఒక పావు స్పూన్ అలా వేసుకుంటాను నేను. ఒకసారి కలిపేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది కూడా రెండు రకాలుగా చేసుకోవచ్చు. కావాలంటే ఇక్కడే చేప ముక్కల్ని వేసేసుకొని చేప ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారం అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ముందే కారం వేస్తున్నాను. కారం టేస్ట్కి సరిపడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత చింతపండు ముందే నానబెట్టుకొని రసం తీసుకొని పెట్టుకున్నాను. సో ఆ రసం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సినన్ని వాటర్ వేసేసుకోవచ్చు. పులుసుకు తగ్గట్టుగా వేసుకోవడమే. కొంతమంది చిక్కగా కొంచెం దగ్గరికి ఉంటేనే నచ్చుతుంది, కొంతమందికి పలచగా నచ్చుతుంది. సో మీకు ఎలా కావాలంటే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవడమే. తర్వాత దీంట్లోకి బెండకాయ కానీ వంకాయ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ చేపల కూరకి. సో నేనైతే బెండకాయ యాడ్ చేస్తాను అనమాట. ఇక్కడ వాటర్ వేసేసుకున్న తర్వాత బెండకాయలు వేసేసుకొని మూత పెట్టుకుంటే మగ్గుతాయి. కావాలంటే మనం ముందు ఉల్లిపాయలు మగ్గిస్తాం కదా, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కూడా వేసుకోవచ్చు. కొంచెం పచ్చి స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది. నేనైతే ఇంక ఇలాగే వేసేస్తాను. ముందు మగ్గించిన తర్వాత చేపలతో పాటు ఉడికేసరికి బాగా మెత్తగా అయిపోతాయి కదా, సో అందుకని ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా ఉడుకుతాయి, మరీ పచ్చిగా లేకుండా. చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కుదిపేసుకుంటే ఇప్పుడు మూత పెట్టేసుకొని చేపలు కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవడమే. స్టార్టింగ్లో జీలకర్ర వేసేసాను కాబట్టి ఇక్కడ ధనియాల పొడి కొంచెం వేసేసుకున్నాను. ఒక హాఫ్ అయితే కుక్ అయ్యాయి చేప ముక్కలు, కొంచెం ఉడకాలి. సో ధనియాల పొడి కూడా ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర ధనియాలు రెండు మిక్సీ పెట్టి కూడా వేసుకోవచ్చు. నేను ముందు జీలకర్ర వేసేసాను కదని ఇంకా పౌడర్ ఉంటే అది వేసేసాను. ధనియాల పొడి వేసినప్పుడే టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసేసానండి. ఇంకా ఫైనల్గా ఉడికిపోయింది ముక్క కూడా. ఇంకా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. చేపల పులుసు వెంటనే కాకుండా ఒక 1 అవర్ అలా 2 అవర్స్ అయినా ఉంచిన తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత కొంచెం ఫ్రీ టైం ఉంటే ఐరన్ చేసుకోవాల్సిన ఐరన్ చేసుకుంటున్నాను అనమాట నెక్స్ట్ డేకి. మరి ఐరన్ పర్టికులర్ కాదు కానీ కొన్ని డ్రెస్సులకు మాత్రం ఐరన్ లేకపోతే వేసుకోలేమని చెప్పి ఎప్పుడైనా టైం ఉంటే చేసుకుంటాను అలాగా. ముందు వీడియోలో బీట్రూట్ జ్యూస్ చేసుకున్నాను కదా, సో మిగిలిన పల్ప్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసాను. సో ఇప్పుడైతే ఆ పల్ప్ తోటి హల్వా చేసేసుకుంటాను. ఆ పల్ప్ని మనం ఏదైనా ఫేస్ ప్యాక్లో అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్వీట్లో అయినా చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా పిల్లలకి స్వీట్లా చేస్తున్నాను. ముందైతే నెయ్యి వేసేసుకొని కొంచెం జీడిపప్పు అయితే వేయించుకొని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడైతే బీట్రూట్ పల్ప్ ఉంది కదా, ఫ్రిడ్జ్లోంచి ఒక హాఫ్ అన్ అవర్ ముందే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ పల్ప్ని ఈ నెయ్యిలోనే వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. నెయ్యి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకొని వేయించుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. మనం ఇందులోంచి జ్యూస్ తీసేసాం కాబట్టి మరీ అంత రెడ్డిష్గా రాదనమాట హల్వా, కొంచెం లైట్ కలర్లో వస్తుంది. జ్యూస్ తీయకుండా చేస్తే మనకి బ్రైట్ పింక్ కలర్లో కనిపిస్తుంది అనమాట. ఒక 10 నిమిషాలు అలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు ఉడకడానికి కాచలాసిన పాలు ఉంటాయి కదా, అవి యాడ్ చేశాను. పచ్చివి కంటే కొంచెం కాచినవి యాడ్ చేసుకోండి. కొంచెం పచ్చిగానే ఉంటుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి అలా ఓన్లీ నేతిలో వేయించాలంటే ఎక్కువ నెయ్యి పడుతుంది. అందుకని కొంచెం పాలు వేసుకుని అయితే పాలలో ఉడికించుకుంటున్నాను ఇలా కలుపుకుంటూ. బాగా ఉడికిన తర్వాత స్వీట్నెస్ కోసం అయితే కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. బీట్రూట్ ఆల్రెడీ కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదులేండి, కొంచెం తక్కువే వేసుకుంటే సరిపోతుంది. స్వీట్నెస్ చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్లు అలా ఉంటుంది బెల్లం, ఆ క్వాంటిటీలో వేసుకున్నాను.
ఇంకా పాలు ఉన్నాయి కాబట్టి బాగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. జనరల్గా తక్కువ ఉంటే మాత్రం ఈ ఫేస్ ప్యాక్లోనే వేసేసుకుంటాను నేను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉందని చెప్పి ఈరోజు స్వీట్ చేస్తున్నాను. ఇన్ కేస్ స్వీట్ ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పల్ప్ని మనం చపాతీస్ కానీ ఏమైనా చేసుకున్నప్పుడు ఆ పిండిలో అయినా వేసేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. మనకి మంచిగా కలర్ఫుల్ చపాతీలు రెడీ అవుతాయి అన్నమాట. పిల్లలకైనా చేసి పెట్టచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ పల్పని ఒక 2 డేస్ అలా ఉంచుకోవచ్చండి, ఎక్కువ రోజులు అయితే ఉండదు. కానీ ఇంకా బాగా దగ్గరికి అయిపోయింది హల్వా. దాంట్లోకి జీడిపప్పు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఉడికిన తర్వాత కొంచెం లైట్గా వస్తుంది అనమాట కలరు, అంత డార్క్గా కాకుండా. పైనుంచి కొంచెం బాదం కూడా కట్ చేసుకొని వేసేసుకున్నాను. బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.